Yeah.
So welcome back gentlemen. ఈరోజు డే వచ్చి thirteen six twenty twenty five. But I couldn't make my first cold call due to my lost of fear అయి ఉండొచ్చు. I don't give a shit. It's happened, happened is happened. ఏదైతే అది అయింది, but it doesn't matter. Today I'm going to do cold call. Plan మార్చాను అంటే ఒక టైం జోన్ కాదు, ప్రతి టైం జోన్ మన టైం జోన్ ప్రతి ఆపోజిట్ క్లయింట్స్కి ఉన్న టైం జోన్తో మ్యాచ్ చేసి ఆ టైం టేబుల్ ఆ టైం టేబుల్ సో మన నాకు ఎప్పుడు ఎవరీ ఎవ్రీ అవర్ వచ్చి మనకి నా గ్యాప్ వస్తుంది. సో ఎవ్రీ అవర్ నాకు నాకు గ్యాప్ వస్తుంది. దానివల్ల దానివల్ల ఏమవుతుందంటే I will get two to three hours two to three hours break. But number అయితే కొనలేను, ఒక ఒక యూఎస్ నెంబర్ అయితే కొంటాను, ఎందుకంటే అన్ని డబ్బులు అయితే లేవు. ఒక నైన్టీన్ డాలర్స్ అయితే సబ్స్క్రిప్షన్ పడుతుంది. ప్లస్ అసలు నెంబర్ తీసుకుంటే ఎంత అవుతుందో నాకు తెలియదు. ఫస్ట్ అది ఎంత డబ్బులు అవుతుందో చూడాలి. Then I have to do then I have to do ఒక నెంబర్ తీసుకుంటాను. ఆస్ట్రేలియాకి వేరే నెంబరు, మళ్ళీ యూకేకి, యూఎస్కి, అన్నిటికీ అన్నిటికీ ఏవైతే ఉన్నా ఒక నెంబర్ తీసుకుంటాను. యూఎస్ యూఎస్ మెజారిటీ, బట్ ఆ నెంబర్తో నేను ట్రై చేస్తాను. ఫస్ట్ అది ఎంత డబ్బులు అవుతాయి అనేది క్యాలిక్యులేట్ చేయాలి. Then I have to make how much it costs calculate చేసినాక then అప్పుడు ఎన్ని అవుట్ రీచెస్ చేయగలుగుతాం అనేది నేను డిసైడ్ చేస్తాను. ఫస్ట్ ఈరోజు చేసి ఫస్ట్ యూకేకి చేస్తాను ఆ నెంబర్తో, తర్వాత రాత్రికి యూఎస్కి. Then I'm going to cold call them different different ఒక కోల్డ్ కాల్ స్క్రిప్ట్ రెడీ చేశాను. కామన్గా ఇది ఉంటుంది కదా, మన చూసి నా మెంటర్ దగ్గర చూసి నేను డిజైన్ చేశాను. కొంచెం నాది యాడ్ చేసి అబ్జెక్షన్స్ హ్యాండిల్స్ అయితే పక్కన రాయాలి. అది వన్కి అయితే చేస్తాను, but I couldn't just fap చేశాను ఇప్పుడే. But it doesn't matter. ఈ రోజు నుంచి అయితే చెప్తాను, ఫుడ్ గురించి మనం చెప్తాను. But I I fapped again, but it doesn't matter it doesn't matter. Just like I said, it, it is not going to stop me. I'm going to quit porn uh, as soon as possible. First I have to make money. Food అయితే కట్ చేసాను చెప్పినట్టే, ఇందాక ఫుడ్ అయితే కట్ చేశాను ఇందాక చెప్పినట్టే. Food zero zero means seven days వరకు నో ఫుడ్. లోపల అయితే ఖచ్చితంగా ఫస్ట్ క్లయింట్ అయితే సైన్ చేయాలి. సైన్ చేయకపోతే fourteen days no food challenge చేస్తాను. అంతేగాని ఫుడ్ తినేదైతే లేదు, దాంట్లో డౌట్ అయితే లేదు. No questions asked. ఈరోజు డే వన్ జీరో క్యాలరీస్, అసలు ఏది షుగర్స్ కాదు క్విట్ చేస్తాను. పాన్ ఈరోజు క్విట్ చేస్తాను. ఫస్ట్ కాల్ కాల్ చేసేంత వరకు చేస్తాను. అది అవి ఎందుకంటే ఎనర్జీ అయిపోద్ది. ఎనర్జీ ఎక్కువ ఫ్యాప్ చేస్తే ఉన్న ఎనర్జీ కూడా పోద్ది, అసలు బాడీ లేవదు, పడిపోవాల్సిందే దీని మీద, బాడీ అయితే లేవదు. So that's my goal.
ఫ్యాప్ అయితే ఆపేస్తాను, just like I said. ఫ్యాప్ అయితే ఆపేస్తాను, just like I said. I think that's it. I think yeah I think that's it. Majority ఇంకేం ఎక్స్పీరియన్స్ లేదు. Just I have to make cold call, then I'm going to tell you what happen and what didn't. Objection handle అయితే రాయాలి. జస్ట్ ఒక రఫ్గా అయితే రాసాను కోల్డ్ కాల్ స్క్రిప్ట్ అయితే. అబ్జెక్షన్ హ్యాండిల్స్ పక్కన రాయాలి. Then I have to buy number. నెంబర్కి ఎంత కాస్ట్ అవుతుందో నాకు తెలియదు. ఫస్ట్ అయితే సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ అయితే కొనాలి. Then I have to buy a number, then I have to do all this crap shit. ప్రస్తుతా ప్రస్తుతానికైతే అది అనుకున్నది. Then I have to do everything what's it's required. ఈ వీడియో షెడ్యూల్ చేస్తాను సెవెన్ డేస్ లోపల అయితే. How I'm going to make, how I'm going to sign a client, I don't know. If they if they sleep, if they are sleeping, I don't give a shit. I'm gonna call call another another time zone. If they are awake, I'm gonna call call another time zone. I don't give a shit. Today I have to book ten meetings and I have to close మ్యాక్‌బుక్ like just like that. I have to buy one. So yeah so yeah that's it. There is a lot of regrets I want to speak, but I couldn't speak because the regrets చెప్తే మళ్ళీ I have to stop the stop the thinking. ఎప్పుడైతే అది నా గురించి ఆలోచన వస్తుందో అప్పుడైతే ఆలోచన అయితే ఆపేయాలి, జస్ట్ లైక్ that. అప్పుడు ఆపేస్తేనే if if ఒకటి ఆలోచిస్తుంటే then ఇంకోటి వస్తుంది, ఇంకోటి ఆలోచిస్తే ఇంకోటి ఇంకోటి ఆలోచిస్తే వస్తూనే ఉంటుంది. So you shouldn't think like that. You you shouldn't think. As soon as నీకు ఒక ఆలోచన వస్తే ఎంత తొందరగా అయితే కట్ చేసేసి అంత ఆలోచన దాన్ని మార్చేసేసి డిస్ట్రాక్ట్ చేయ డిస్ట్రాక్ట్ అయిపో ఆలోచన నుంచి. That's it. How that's how you control regret. I think that's it. I have lots of lot of regrets, but regret మీద ఫోకస్ చేసిన టైం లేదు. నాకు డబ్బులు సంపాదించే టైం అనేది ఉంది, ఇంకా ఏం సంపాదించే టైం అయితే అస్సలు లేదు. So yeah, I think that's it for today.